Welcome to Butterfly collections. ఈరోజు వచ్చేసి సండే ఆఫర్లో బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. సింగిల్ లైన్ అనమాట. అండ్ మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీ ఆర్డర్ని అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెంబర్ వచ్చేసి nine double five three six eight seven zero nine two and free shipping ఏనండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మేము తీసుకోము ఏ లొకేషన్కైనా సరే. అండ్ ప్రోడక్ట్ డిస్పాచెస్ టైం వచ్చేసి టూ టు త్రీ డేస్ అండి. అంటే మేము ప్యాకింగ్ చేసే టైం అనమాట. మేము ప్యాకింగ్ చేసే టైం వచ్చేసి two to three days. And dispatches time వచ్చేసి ఏపీ తెలంగాణకి three to seven working days, other స్టేట్స్కి వచ్చేసేటప్పటికి seven to ten working days అనమాట. ఇవన్నీ ఓకే అనుకున్న తర్వాత మాత్రమే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ముందు ఆర్డర్ చేసుకున్నాక తర్వాత చాలామంది అడుగుతున్నారు ఈరోజు డిస్పాచ్ చేసిస్తారా, ఈరోజు డెలివరీ అయిపోతుందని. అవ్వదండి. Maximum three to seven working days. Working days అంటే సెకండ్ సాటర్డే కౌంట్ ఉండదు, ఏదైనా ఫెస్టివల్ వస్తే కౌంట్ ఉండదు, సండే వస్తే కౌంట్ ఉండదు. అది వర్కింగ్ డేస్ కాదనమాట. అండ్ నేను చెప్పిన టైంలోగా మీకు డిస్పాచ్ అవ్వకపోతే అండ్ నెక్స్ట్ డే వరకు ఒకసారి చూడండి. అండ్ అప్పటికీ అవ్వకపోతే నాకు ఇన్ఫామ్ చేయండి. అండ్ కలెక్షన్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ ప్యాటర్న్ black beads. చాలా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి కింద ఇక్కడ చూడండి డ్రాప్స్ ఎలా వచ్చాయో, సింబల్స్ అనమాట. ఇదిగోండి అక్కడక్కడ డ్రాప్స్ రెడ్ కలర్ బీడ్స్ అయితే వచ్చేసాయి. మళ్ళీ మనకి కొంచెం రాడ్ టైప్ అయితే ఒకటి పైప్ వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి బ్లాక్ బీడ్స్ వచ్చాయి. అండ్ ఈ డిజైన్ వచ్చేసి పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటెడ్ పాలిష్లో అయితే వస్తుంది. మీకు అన్పాలిష్డ్ కావాలి అన్న నేను అన్పాలిష్డ్ అయితే ఇస్తానండి, ఇస్తాను. అండ్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇవన్నీ నేను పాలిష్ ఏం చేశాను అనమాట. మీకు అన్పాలిష్డ్ కావాలి అంటే నాకు ఒక టెన్ డేస్ టైం ఇస్తే మళ్ళీ మేము మేకింగ్లో ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి మీకు అన్పాలిష్డ్ ఇస్తాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి just two seventy rupees with free షిప్పింగ్లో వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. Next pattern నెక్స్ట్ ప్యాటర్న్ అనమాట. నెట్ వస్తుంది అండ్ మిడిల్లో మనకి gold ball sorry stone ball అయితే వస్తుంది అనమాట. లుక్ చాలా బాగుంది. సింగిల్గా ప్రిఫర్ చేసే వాళ్ళకి అండ్ నైస్గా కావాలి అనుకునే వాళ్ళకి ఈ డిజైన్ బాగుంటుంది. చూడండి, నెట్ వచ్చేసింది అనమాట మనకి. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మొత్తం బ్లాక్ బీడ్స్ చైన్ వచ్చింది అండ్ హుక్, అడ్జస్టబుల్ హుక్. వీటి ప్రైస్ వచ్చేసి three twenty rupees with free షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. టైంపాస్ ఆర్డర్స్ అయితే చేయకండి ప్లీజ్. ఫస్ట్ ఒకళ్ళు పిక్స్ సెండ్ చేయమంటున్నారు, మేము చేసిన తర్వాత అసలు రెస్పాండ్ కూడా అవ్వట్లేదు. అది వాళ్ళకి కావాలా వద్దా అనేది కూడా చెప్పట్లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఆర్డర్ చేసుకున్నారు అంటే మేము అది వేరే వాళ్ళకి లేదని చెప్పేస్తాము. వాటి వల్ల మీరు లాస్ అవుతారు, మీరు లాస్ అవ్వకపోయినా మేము లాస్ అవుతాం అనమాట. తీసుకుందాము అనుకునే వాళ్ళకి మేము లేదని చెప్పాల్సి వస్తుంది, మళ్ళీ వాళ్ళు వెయిట్ చేస్తారు. సో అందుకని అర్థం చేసుకోండి. టైంపాస్కి అయితే మాత్రం ఏవి ఆర్డర్ చేసుకోకండి. మ్యాక్సిమం చాలామంది వీడియోస్ చూడకుండా ఫొటోస్ అయితే షేర్ చేయమని అడుగుతున్నారు. అట్లా అస్సలు అడగకండి. మీరు డీటెయిల్డ్గా వీడియోలో చూడండి, చూసిన తర్వాత ఆర్డర్ చేసుకోండి. అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది అండ్ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది. మీరు ఏది చూడకుండా ప్రోడక్ట్ ఫొటోస్ పెట్టేయండి అంటే నేను పెట్టినా మీకు అర్థం కాదు అది ఏంటి అనేది. ఫస్ట్ డీటెయిల్డ్గా వీడియో చూడండి, చూసిన తర్వాత ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ తాళీ చైన్స్ అనేవి మేకింగ్ అవుతున్నాయి. కొంతమంది ప్రీ ఆర్డర్స్ ఇస్తున్నారు, కొంతమంది ఇన్ఫార్మ్ చేయమంటున్నారు. నేను ఇన్ఫార్మ్ చేస్తాను నెంబర్స్ తీసుకున్న వాళ్ళకి. ప్రీ ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళు మనీ పే చేసి ప్రీ ఆర్డర్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ అయితే డిస్పాచ్ చేసేస్తాను ప్రోడక్ట్ వచ్చిన వెంటనే. నెక్స్ట్ సో ఇన్ఫార్మ్ చేయమన్న వాళ్ళకి నేను నెంబర్స్ నోట్ చేసుకున్నానండి. ఆ నెంబర్స్కి అయితే నేను ఫొటోస్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ప్రీ ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రం డిస్పాచెస్ అయిపోతాయి. నెక్స్ట్ ఇన్ఫార్మ్ చేయమన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి అండ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను అనమాట తాళీ చైన్స్కి. ఈ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది అండ్ చాలా నైస్గా ఉందన్నమాట. హెవీగా మాకొద్దు అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ చాలామంది నన్ను అడిగారండి ఇంతకుముందు, నేను అప్పుడు చేయించలేకపోయాను. సో ఇప్పుడైతే మేక్ చేయించాను. చూడండి, బ్లాక్కి క్యాప్స్ వచ్చాయి, మిడిల్లో మనకి షేప్ చూసారా ఎట్లా ఉందో, ట్రయాంగిల్ షేప్. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వస్తుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి just three seventy rupees with free షిప్పింగ్లో వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మిడిల్లో మల్టీ కలర్ బాల్ వస్తుంది. సైడ్స్ ఆల్టర్నేటెడ్ సైజెస్లో మనకి బ్లాక్ బీడ్స్ వాటికి విత్ క్యాప్స్ అయితే వస్తున్నాయి. అండ్ మిడిల్లో చైన్ వస్తుంది. ఇది ఇన్విజిబుల్ ప్యాటర్న్లో ఉంటుంది చైన్. లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే. మిడిల్లో వచ్చేసి మల్టీ కలర్ బాల్. ఇది ఫుల్ క్లోజ్డ్ కాకుండా చూసారా, మధ్య మధ్యలో గ్యాప్స్ అయితే వచ్చింది. నా నెయిల్ అయితే పడుతుంది ఇలా గ్యాప్స్లో. ప్రైస్ వచ్చేసి three seventy rupees with free shipping. And next same pattern, colour వేరు, వైట్ కలర్ బాల్ వస్తుంది. ఇది మల్టీ కలర్, సేమ్ ప్యాటర్న్ కాకపోతే కలర్స్ వేరు అనమాట. ఏది కావాలి అనుకుంటే అది ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి three seventy rupees with free షిప్పింగ్లో వస్తుంది. ఈరోజు బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఏదైతే ఆర్డర్ చేసుకుంటారో అవన్నీ రేపు డిస్పాచ్ అయిపోతాయండి. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి ఈరోజు మ్యాక్సిమం డిస్పాచెస్ అయిపోతాయి. మీరు ఆర్డర్ చేసుకున్న ఏదైనా సరే అండ్ అవైలబిలిటీ ఉన్నది మాత్రమే రేపటికి మీకు ట్రాకింగ్ ఇస్తామన్నమాట. రేపు ఈవినింగ్కి ఈరోజు ఆర్డర్ చేసుకున్న ఏ ఐటమ్ అయినా బ్లాక్ బీడ్స్ కలెక్షన్లో. అండ్ నెక్స్ట్ డిజైన్ మన పేజ్లో మోస్ట్ రిక్వెస్టెడ్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ క్రిస్టల్ వచ్చి ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది బై హ్యాండ్ మేడ్ వస్తుంది, అందుకనే ఇంత టైం అయితే పట్టింది. మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అండ్ డిస్పాచెస్ టైం అవన్నీ చెప్పాను కదండి, సో కేర్ఫుల్గా వీడియో చూసిన తర్వాత మాత్రమే మీ ఆర్డర్ని అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ మన పేజ్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching.